జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ భక్తులకు,దాసులకు మీ సీతారామ దేవస్థానం బోయమడుగుల ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎన్నో పురాతన ఆలయాలు, ఎన్నెన్నో రామాలయాలు ఊరు ఊరున వాడవాడన ఉన్న శ్రీ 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 పట్టాభి సీతారామస్వామి దేవస్థానం బోయమడుగుల ప్రత్యేకతయే వేరు. ఘనమైన 170 సంవత్సరముల అపూర్వమైన చరిత్ర కలిగిన మహామహాన్వితమైన బ్రిటిష్ వారిచే కూడా పూజింపబడి బహుమానముగా సమర్పించిన కంచుగంట ప్రత్యక్ష సాక్షిగా నిలిచేను. దేవస్థాన ప్రాంగణములో శ్రీ పట్టాభి సీతారామస్వామి ప్రత్యక్ష దర్శనం పొంది తన చివరి శ్వాస వరకు శ్రీరామ సేవలో తరించి తరింపచేసిన నిష్కామ కర్మయోగి అవధూత శ్రీ పిచ్చిరెడ్డి గారు మోక్షము పొందిన ప్రదేశం బోయమడుగుల గ్రామం. పిచ్చిరెడ్డి గారి స్వహస్తములతో రాతిపై చెక్కబడిన శ్రీ సీతారామాంజనేయ మూర్తులు గర్భగుడిలో ఇప్పటికీ పూజలందుకుంటున్నాయి. అనుక్షణం అనుదినం ఉరుకులు పరుగుల మన జీవితాలలో సేదదీర్చే శ్రీరామనామం ఆధ్యాత్మికోన్నతికి గమ్యస్థానం, యోగ ధ్యానాదులకు పరమ పావనమయం, శ్రీరామనామ సాధకులకు మోక్షధామం, పండిత పామరులకు పరంధామం. శ్రీ పట్టాభి సీతారాముడు లక్ష్మణ ఆంజనేయ సహితుడై నివసించే స్థానం ఈ బోయమడుగుల శ్రీ పట్టాభి సీతారామ దేవస్థానం. ఇంతటి మహిమాన్వితమైన బహుసుందరమైన దేవస్థానం మరుగున పడినప్పుడు గ్రామస్తులందరూ పూనుకుని దేవస్థాన పునర్నిర్మాణం చేయగా పునర్వైభవానికి కృషి చేస్తున్న ఎందరో మహానుభావులు, అందున రామిరెడ్డి గారుల పాత్ర అతి ముఖ్యం. అందరికీ హృదయపూర్వక వందనాలు. సీతారామ ఆంజనేయ స్వామి కరుణ కటాక్షం అందరికీ కలుగుతుందని ఆశిస్తున్నాము. అదిగో అల్లదిగో బోయమడుగుల శ్రీ సీతారామ దేవస్థానం. ప్రకృతి అందాలు ఆహ్లాదమవగా మంచు దుప్పట్లు మాటు దాగిన కొండ కోనల నడుమ ధ్వని వాయు కాలుష్యములకు దూరంగా బంగారు లేలేత కిరణాలు వెల్లి విరిసే వేళ పచ్చిక బయళ్ళ మధ్య ఆవు దూడవల అంబారావముల నడుమ కొలువుదీరిన ఈ దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో బోయమడుగుల గ్రామంలో కలదు. రూట్ మ్యాప్ కొరకు దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరిన్ని విషయాలు వచ్చే వారంలో. మీ ప్రీతిపాత్రమైన ఛానల్ను లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.